Hare Krishna. Mana devalayam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అన్నమాట. అందరికీ తెలిసి ఉంటుంది. అయితే మన దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం మన హిందువుగా మన ఆచారం. చాలామంది వెళ్తుంటారు. అలాగే నేను ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని పరిచయం చేస్తున్నాను. ఇది విశాఖపట్నం కంచరపాలెం దగ్గరలో ఊర్వశి అందరికీ తెలిసి ఉంటుంది లోకల్ వాళ్ళకి. ఊర్వశి దగ్గర థియేటర్ ఉంటుంది, ఊర్వశి థియేటరు. ఆ ఊర్వశి థియేటర్ పైకి కొంచెం ఇలా వెళ్ళిపోతే అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి పండుగ రోజు అయితే ఇంకా ఖాళీ ఉండదు. సుబ్రహ్మణ్య స్వామి మాలలు అవి వేస్తారు. నేను కూడా రెండు మూడు సార్లు వేశాను. దానికి సుబ్రహ్మణ్య స్వామి తాలూకా ఏవైతే ఇవి ఉంటాయో అవి సోలాలు గుచ్చుకుంటారు. గుచ్చుకొని మొక్కు తీర్చుకుంటారన్నమాట. ఇది ఆ పక్కనే ఉన్నటువంటి నూకాల తల్లి అమ్మవారు, నూకమాంబిక అమ్మవారు. ఆ లోపలికి వచ్చేస్తే ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. లోపల నుంచి ఈ విధంగా ఉంటుంది. అక్కడ నేను వెళ్ళేటప్పటికి, ఈరోజు వెళ్ళేటప్పటికి చాలామంది జనం ఉన్నారు. జనం జనం అంటే అస్సలు ఖాళీ లేదు. స్వామివారు ఈ విధంగా ముందున విగ్రహం పెట్టారు. లోపల ప్రతిష్ ప్రతిష్ఠించినటువంటి స్వామివారు అక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఉంటారన్నమాట. ఈ విధంగా ఉంటారు. జనాలు ఎక్కువ ఉండడం వల్ల మనకి వీడియో తీసే అవకాశం ఇవ్వలేదు. అయితే అక్కడ మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. ఆలయ ధర్మకర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి వారితోటి మీడియా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మాట్లాడుతున్న పెద్ద ఆయనే ఆలయ ధర్మకర్త అనమాట. ఉత్సవాలు కానీ ఆలయం డెవలప్మెంట్ కానీ ఆయన ఎంతో కృషి చేశారు, కృషి చేస్తూ ఉన్నారు కూడా ఇప్పటికీ. ఇది స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం అనుకున్న కోరికలు మన ఏవైనా ఉంటే అవి ఖచ్చితంగా తీరుతాయండి. నేను ఖచ్చితంగా నమ్ముతాను. రెండుసార్లు స్వామివారిని దర్శించుకోవడం, సుబ్రహ్మణ్య తిథి రోజు, సుబ్రహ్మణ్యం పండుగ రోజు నేను మాలలు కూడా వేశాను. మాల వేసి సోలాలు, బుగ్గ సోలం అంటారు, బుగ్గ సోలం వేశాను స్వామివారికి.
ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కదా, అందువల్ల నేను వెళ్ళి మీకు కూడా అందరికీ కూడా చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. మీరు చేసే లైకు, సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంతో శక్తినిస్తుంది. మరెన్నో వీడియోలు పెట్టడానికి సపోర్ట్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ తల్లి నూకామాంబిక అమ్మవారు అనమాట, పక్కనే ఉంటారు. హరే కృష్ణ.